కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గంలో రైతుల సమస్యలు రోజురోజుకు ముదురుతున్నాయని వైసీపీ రైతు సంఘం నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నెల 9న ఆర్డీఓ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వారు ప్రకటించారు. రైతులకు కావలసినంత యూరియా ఎరువును ప్రభుత్వమే అందుబాటులో ఉంచాలని, కొరతను అరికట్టాలని రైతు విభాగం నియోజకవర్గ అధ్యక్షుడు బస్తిపాడు రమణారెడ్డి డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు వ్యతిరేకంగా పాలన సాగిస్తున్నదని ఆయన విమర్శించారు. కల్లూరు వైసీపీ ఇన్ఛార్జ్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ రైతు సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం చేస్తామని స్పష్టం చేశారు.
మా నాయకులు మాట్లాడినట్లే యూరియా అనేది పూర్తిగా షార్టేజ్ ఉంది. అంత షార్టేజ్ పెట్టుకొని కూడా చంద్రబాబు నాయుడు దాన్ని గమనించటంలే. ఒక పేపర్లో నీకు ఉదాహరణ చూపిస్తా, ఇక్కడ చూడండి. ఇంత పెద్ద క్యూ ఉంది కృష్ణా, ఇక్కడ ఇది కృష్ణా జిల్లా ఘంటసాల మండలం లంకపల్లి ప్రాథమిక వ్యవసాయ క్షేత్రం దగ్గర ఇంత పెద్ద క్యూ పెట్టుకొని ఈ పేపర్లో, ఈ ఒక పేపర్లో ఇది వచ్చింది. అదే ఆంధ్రప్రభ పేపర్లో చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు, అంతా ప్రభుత్వానికి కావాలని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు విష ప్రచారం చేస్తున్నారని చెప్పి. మీడియా అంతా కూడా కోడే కూస్తుంది, యూరియా అనేది షార్టేజ్ ఉంది, బ్లాక్ మార్కెట్లో తరలిస్తారు, బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నారని చెప్పి. ఇంత అన్యాయంగా ప్రవర్తించిన అవసరం ఏముంది? మా గత ప్రభుత్వంలో 5 ఏళ్లలో ఎప్పుడు కూడా యూరియా ఏ ఫర్టిలైజర్ కూడా